ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని రహస్యాలు భాగంగా నాలుగో పార్ట్లో శని చంద్రుల కలయిక గురించి ఇక్కడ వివరిస్తాం. దీన్ని శని చంద్రుల కలయికను పునర్దోషం అంటారు మామూలుగా జ్యోతిషంలో. ఈ వీడియోలో శని చంద్రుల కలయిక వల్ల జాతకంలో వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అతని జీవితం ఎలా గడుస్తుంది అనే విషయాన్ని ఇక్కడ పరిశీలించి వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. జాతక చక్రంలో శనిచంద్రుల సంబంధాన్ని పునర్దోషంగా చెప్తుంటారు. శనిచంద్రుల సంబంధము ఆలస్యాన్ని సూచిస్తుంది. చంద్రుడు శని యొక్క రాశిలో కానీ, శని యొక్క నక్షత్రంలో కానీ, శని యొక్క సబ్లో కానీ, కేబీ సిస్టంలో, శని చంద్రుని రాశిలో కానీ, చంద్రుని నక్షత్రంలో కానీ, చంద్రుని యొక్క సబ్లో కానీ, చంద్రుడు శని ఏడవ చూపుతో చూసిన, శని చంద్రుని 3, 7, 10 చూపులతో చూసిన శనికి చంద్రుడికి సంబంధం ఉన్నట్లే అవుతుంది. అయితే శని నక్షత్రాలంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో కూడా చంద్రుడున్న, అలాగే చంద్రుడి నక్షత్రాలైన రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు, రోహిణి ఏమో వృషభ రాశిలో ఉంటుంది, హస్తానేమో కన్యా రాశిలో ఉంటుంది, అలాగే శ్రవణము మకర రాశిలో ఉంటుంది. ఈ నక్షత్రాల్లో కనుక శని భగవానుడు ఉన్నా కూడా ఇది పునర్దోషం కిందనే చెప్తారు. కాబట్టి ఈ విధంగా శని చంద్రుల సంబంధము ద్వారా ఏర్పడిన పునర్దోషము వల్ల వివాహాలు ఆలస్యమవుతాయి. చదువుతుంటే రిపీటెడ్గా ఓ కోర్సు చేస్తుంటారు, ఆ కోర్సును రిపీటెడ్గా చేయాల్సి వస్తుంది. ఇలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తుంటారు, ఎంసీ మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ ఒకటోసారి రాస్తే రాదు, రెండోసారి రాస్తే మూడోసారి రాదు. అలాగే గ్రూప్ సర్వీసెస్ రాస్తుంటారు. ముఖ్యంగా ఈ శనిచంద్రుల కలయిక ఉన్న వాళ్ళు గ్రూప్ సర్వీసెస్లో ఐఏఎస్ ఆఫీసరు సర్వీసెస్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కానీ చాలా కష్టపడాల్సి వస్తుంది. 1-2 సార్లు వీళ్ళు ప్రయత్నం చేయాల్సి, ఒక మొదటి ప్రయత్నంలో ఏది జరగదు వీళ్ళ జీవితంలో, అన్నీ కూడా రిపీటెడ్గా చేయాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళకు పేషెన్స్, ఓపిక ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని రిపీటెడ్గా చేస్తుంటారు. కొద్దిగా బద్ధకం కూడా ఉంటుంది వీరికి. ఇక పోతే ప్రతి విషయం కూడా వీళ్ళకి జీవితంలో ఆలస్యమే అవుతుందని చెప్పవచ్చు. ఉద్యోగం రావాలన్నా కూడా ఆలస్యమే. శనిచంద్రుల కలయిక వల్ల ఎల్లప్పుడూ ఒక విషయాన్ని మానసిక వేదన పడుతుంటారు. దాని ఉండేవాళ్ళ వాళ్ళకి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. సరైన సమయంలో పనులు పూర్తి చేయలేరు. ప్రతి పని తిరిగి తిరిగి చేస్తుంటారు. వీరికి చదువు మీద చదువుకున్న విద్య వీరికి, వీరు ఏదైతే ఒక కోర్సు చేస్తారో, ఇంజనీరింగ్ చేస్తే ఇంజనీరింగ్ పని చేయరు, డాక్టర్ చేస్తే డాక్టర్ పని చేయరు, యాక్టర్ అవుతారు. అట్లాగా ఏదో ఒక కోర్సులో వాళ్ళు ప్రావీణ్యం సంపాదించుకుంటే ఆ కోర్సుకు సంబంధించి కాకుండా వేరే రకమైన వృత్తిని వాళ్ళు ఎన్నుకుంటుంటారు. జనరల్గా సామాన్యంగా ఒక డాక్టర్, మా మేనకోడలి చేసింది, డాక్టర్ కోర్స్ చేసింది, ఇప్పుడు అమెరికాకి వెళ్ళిపోయింది. అట్లాగా చాలామందిని చూశాను నేను.
చాలామంది చూశాను నేను, వాళ్ళు చేసిన కోర్సును చేయకుండా ఆ కోర్సును విడిచిపెట్టి ఇంకేదో చేస్తారు. అలాగా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు వచ్చి బ్యాంకులలోనో ఎక్కడో ఆఫీసర్లుగా, ఇంజనీర్ అసిస్టెంట్లుగా పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఇదంతా పునర్దోషం యొక్క విశేషమే అన్నమాట. చంద్రుడు మనకారకుడు, చాలా వేగంగా ప్రయాణించే గ్రహము. శని ఏమో నిదానస్తుడు, చాలా మందుడు. వీరిద్దరికీ కలయిక ఓ గుర్రాన్ని ఒక ఎద్దును ఓ బర్రెను కలిపి బండి కడితే ఎలా ఉంటుంది, అలాగంటి పరిస్థితి అన్నమాట. వీడు ఇద్దరి మనస్తత్వాలకు కుదరదన్నమాట. ఒకరు చాలా ఫాస్ట్గా వెళ్ళాలనే ఆలోచనలు ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు. శని యొక్క ఆలోచన ఏమో చాలా నిదానంగా ఆలోచిస్తూ ఉంటాడు. కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి చంద్రుడికి. శనికి ఏమో ఆలోచన శక్తి కొంత తక్కువ ఉన్నా కూడా ప్రతి విషయాన్ని సూక్ష్మంగా ఆలోచిస్తాడు. ఆలోచించి ఇది చేయాలా వద్దా అని నిదానంగా ఆలోచించేస్తాడు. అందువల్ల వీరిద్దరికి కుదరడం కొంచెం కష్టం. అందువల్ల ఈ రెండు ఎవరి జాతకంలో అయితే శనిచంద్రుల కలయిక ఉంటుందో వారికి కొంత ఇబ్బందికర జీవితమే ఉంటుందని చెప్పవచ్చు. కానీ వీరు 40 ఏళ్ళ తర్వాత చాలా వృద్ధులకు వస్తారు. ముసలితనంలో వీరు మంచి ధనికులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంచి మంచి సంస్థలకు అధిపతులు కూడా అయిన వాళ్ళు ఉంటారు, కోటీశ్వరులు అయిన వాళ్ళు కూడా ఉంటారు వీరిద్దరి కలయిక. కాబట్టి ఈ కలయిక ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఎక్కువగా మానసిక ఆందోళనకు గురై డిప్రెషన్లకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ శనిచంద్రుల కాంబినేషన్ ఎవరి జాతకంలో వారిపై శుభగ్రహ దృష్టి, గురు బుధ శుక్రుల దృష్టి, గురువు దృష్టి ముఖ్యంగా ఉంటే కనుక వీరికి అంత ఇబ్బందికరంగా కనిపించదు. పునర్దోషం ఉన్నా నాకేం కాలేదు అనే వాళ్ళు చాలామందిని చూస్తుంటాం. కాబట్టి వాళ్ళకి శుభగ్రహ దృష్టి ఉండడము, కేంద్ర కోణాల్లో ఉండడము ఇలాంటివి కొన్ని ఉంటాయి. మంచి యోగాలు ఉండడం వల్ల వారికి లేదా శనిచంద్రుల యొక్క అంతర్దశలు వచ్చినా కూడా మేజర్ దశలు రాకపోవడము ఇలాంటి వాటి వల్ల వీళ్ళు ఇబ్బంది కొందరికి రాదు జీవితంలో కూడా. ఇలాగే వీరిపై శుభగ్రహ దృష్టి ఉండాలి తప్పకుండా. వీరు వ్యాపారాల్లో కూడా బాగా రాణిస్తారు, ఆర్థికంగా బాగానే ఉంటుంది వీరికి. కానీ ఏమంటే ఆలస్యమే జరుగుతుంది. ఏ పనిని చకచకా ముగించవచ్చు, నిదానంగా చేస్తారు. ఒక పని ఇవి చేద్దామంటే ఇవాళ ఎవరన్నా ఇవాళ కాదు రేపు చేద్దాం అని పోస్ట్ పోన్ చేసే నేచర్ ఎక్కువగా ఉంటుంది వీరికి. తొందరే ఉందిలే అంటారు. పిడుగులు వచ్చి మీద పడుతున్నా కూడా అది పడ్డప్పుడు చూతానులే, తొందరే ఉంది ఇక్కడ జరగడం అనేసి కూర్చున్న చోటు నుంచి పక్కకు జరగడానికి కూడా బతికిస్తారన్నమాట. ఈ యోగం వల్ల ఇబ్బంది ఎందుకు పడతారంటే ముఖ్యంగా వృశ్చిక రాశిలో చంద్రుడు నీచ స్థితి. అలాగే ఇది ఈ రాశి సహజ కాలచక్రంలో అష్టమ రాశి, అష్టమ స్థానం అవుతుంది. అనగా చీకటి, కష్టాలు, మనిషి డిప్రెషన్, ఎవరికి చెప్పకుండా ఉండడము ప్రతి విషయాన్ని. అక్కడ నీచ స్థితి, మానసిక మనకారకుడైన చంద్రుడు నీచ స్థితిలో ఉండడం అనేది ఇది బాధక స్థానం అవుతుంది మకర రాశికి. అలాగే కుంభరాశికి కర్మస్థానం అవుతుంది. ఇక్కడ నీచ స్థితిలో ఉంటే బద్ధకం ఏర్పడము, వాళ్ళ ఆలోచన విధానము రివర్స్గా ఉండడం అనేది జరుగుతుంది ఇక్కడ నీచ పొందడం వల్ల.
కాబట్టి మానసిక సమస్యలు ఉంటాయి. కాబట్టి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే శుభగ్రహ దృష్టి ఉంటే పర్వాలేదు, చురుగ్గానే ఉంటారు. ఎప్పుడూ ఏదో కోల్పోయిన వాళ్ళలా కనిపిస్తుంటారు వీళ్ళు. ఏలినాటి శని జరుగుతుంది ఇక్కడ. ఇక శని ఏమో శుక్రరాశిలో ఉచ్చ స్థితిలో ఉంటాడు. న్యాచురల్ జొడియాక్లో సహజ రాశి కుండల్లో సప్తమ స్థానం. సప్తమ స్థానం అంటే కర్మాత్ కర్మస్థానము, సెవెంత్ స్థానము అంటే సప్తమ స్థానము ధనస్థానము రెండు కూడా ఇద్దరి సంబంధించే ఇద్దరి కలయిక ఉంటే మనిషికి జీవితంలో ధన విషయంలో ఇబ్బందులు ఉండవు అన్నమాట. ఇక్కడ ఇక ఎవరికైతే ఏలినాటి శని నడుస్తుందో వారికి జాతకంలో కనుక శనిచంద్రుల కలయిక ఉంటే వాళ్ళు కొంత చెడు అలవాట్లకు లోను కావడం కానీ మాదక ద్రవ్యాలకు అలవాటు పడే దాన్ని, ఎందుకంటే చంద్రుడు కెమికల్స్కు సంబంధించిన రసాయనాలకు సంబంధించిన వాడు కాబట్టి మత్తు పదార్థాలకు కానీ డ్రగ్స్కి కానీ అలవాటు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొంత అటువంటి వాటికి పోకుండా చెడు అలవాట్లకు దూరంగా ఉండడం మంచిది. వీరికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే వీరు ఏమైతే భోజనం చేస్తారో తిన్న తర్వాత ఎంగిలి ఉంటాయి. కొందరు ఏం చేస్తారంటే ఎంగిలన్నం తీసిపెట్టి పడేయడం ఎందుకని చెప్పి ఆవులకు బిచ్చగాళ్ళకి ఎవరికి వేస్తామని అనుకుంటారు. అట్లా వేయకపోవడమే మంచిది. అలా చేయకూడదు. కుక్కలకు మాత్రం పెట్టవచ్చు కానీ వేరే జంతువులకు కానీ బిచ్చగాళ్ళకు కానీ మనకు తిన్న తర్వాత మిగిలిన అన్నాన్ని పెట్టకూడదు. ఎవరికైనా బిచ్చగాళ్ళకు పెట్టాలంటే వీరు మాత్రం వండిన అన్నాన్ని సపరేట్గా ముందే తీసిపెట్టి ఎవరికైనా వేయాలనుకుంటే వేసి తర్వాత వీళ్ళు భోంచేయాలి. అట్లా చేస్తేనే వీళ్ళకి జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆవులకు పెట్టాలన్నా కూడా మొదలు వండిన అన్నంలోంచి కొంత తీసి పక్కకు పెట్టి తర్వాత మీరు దాన్ని భోంచేయండి. కానీ మీరు తిన్న తర్వాత మిగిలింది తీసేస్తామని అంటే మీరు ఎంగిల్ చేయకపోయినా చేయకపోయినా కూడా అన్నం మిగిలింది కదా వడ్డించుకున్న తర్వాత మిగిలిన అన్నాన్ని బిచ్చగాళ్ళకి వేయడం లాంటి పనులు మాత్రం ఈ శని పునర్బుధ ఉండే వాళ్ళు మాత్రం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. కుక్కలకు పెట్టవచ్చు మళ్ళీ అది. ముఖ్యంగా ఈ శనిచంద్రుల కలయిక ఉన్న జీవితము కొంత సాటిస్ఫాక్షన్గా సంతోషంగా ఉంటారు. ఏదో ఒకటి కోల్పోయినట్టుగాను అల్లకల్లంగాను ఎంత ఉన్నా సరే ఇంకా ఏదో లేదు అనే అసంతృప్తితోనే ఉంటారు వీళ్ళ జీవితంలో. ఎప్పుడు చాలా ఆందోళనతో ఉంటారు. వీళ్ళ జీవితంలో తుఫాన్లు ఎలా వస్తాయో అలా వస్తుంటాయి. ప్రతి విషయం కూడా మంచి జరిగినా చెడు జరిగినా కూడా, చెడు జరగవచ్చు మంచి జరగవచ్చు, అక్కడ మంచి అని చెడు అనేది ఏది లేదు. మాన్సూన్స్ లాగా సాఫీగా జాగదు జీవితం. సడన్గా అల్లకల్లోలం ఏదైనా జరిగితే బాగా అధికంగా డబ్బు రావడము, అధికంగా డబ్బు నష్టపోవడము, లేదంటే సడన్గా ఏదో జరగడము, కోల్పోవడము, ఏదో వీరు చాలా ఎక్స్పెక్టేషన్తో ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూలో సెలక్షన్ వచ్చిందేమో అని అనుకుంటారు కానీ రాదు. అలాగే వివాహం ప్రయత్నాలు చేస్తుంటారు, వివాహం కుదురుతుంది, చివరి వరకు లగ్నపత్రికలు కూడా రాసుకుంటారు. ఆ సమయంలో సడన్గా ఏదో అవతరం వచ్చి ఎవరో చనిపోవడమో లేకుంటే ఇంకేదైనా ఇబ్బంది కలగడమో ఏదో కలిగి ఆ వివాహం ఒక సంవత్సరం పాటు పోస్ట్పోన్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే కాకుండా కుదిరిన వివాహాలు కూడా క్యాన్సిల్ అయ్యే చివరి నిమిషంలో క్యాన్సిల్ చేసుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ మధ్యలో నేను చూసిన వాళ్ళల్లో ఒక వివాహము పెళ్లి హాల్ విదేశాల్లో ఉండే అబ్బాయి వచ్చి వివాహానికి పెళ్లి అన్ని హాల్ బుక్ చేసుకుని కొన్ని లక్షలు ఖర్చు పెట్టి అంత చేసిన తర్వాత అమ్మాయి డిగ్రీ చదువుతున్నా అని చెప్పి పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నించింది. లాస్ట్ మినిట్లో ఆమెను పాస్పోర్ట్కి అప్లై చేయడానికి డిగ్రీ సర్టిఫికేట్ ఇవ్వమంటే ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి విషయం బయటపడి లాస్ట్ రేపు పెళ్ళి 2 రోజులుగా క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. అంటే ఇదంతా ఎందుకు వచ్చిందని వాళ్ళు నన్ను అడిగితే నేను చూసి చెప్పింది ఏంటంటే, మీ జాతకంలో ఇబ్బాయి జాతకంలో పునర్భదోషం ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది రెండోసారి. అది నన్ను అడగకుండా చేసుకున్నారు కొన్ని ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు. అందువల్ల ఈ పునర్భదోషం అనేది ఇలా జరుగుతుంది. మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి పెళ్ళి కూడా, ఇంకో పెళ్ళి కూడా ఆమె డాక్టర్ చేసింది, పెళ్ళి కుదిరింది. సడన్గా పెళ్ళి ఎంగేజ్మెంట్ కూడా అయిన తర్వాత తండ్రి ఆ అబ్బాయి తాత చనిపోయాడు సడన్గా. ఒక సంవత్సరం పాటు పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. ఆ అమ్మాయి ఈ మెడిసిన్ చేస్తుంటే ఆ మెడిసిన్ చేయడానికి, ఎంఎస్ చేయడానికి 3 సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది రిపీటెడ్గా. అలాగా ఎవరికైనా సరే పునర్దోషం ఉంటే ఇలాగ రిపీటెడ్గా చాలా పనులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఈ శనిచంద్రుల కలయిక అనేది జీవితంలో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనికి ఇక సహజ చంద్రకుండల్లో ఉంటుంది కదా, ధన సప్తమాలకు సంబంధించింది, ధనానికి అష్టమానికి సంబంధించింది కాబట్టి ఇబ్బంది ధన విషయాల్లో మాత్రం ఇబ్బంది ఉండదు. చివరి కాలంలో బాగానే ఉంటారు వీళ్ళు. పెద్ద పెద్ద జీవితంలో మధ్య వయసు దాటిన తర్వాత బాగా అధిక ధనవంతులు అవుతారు. ఆలస్యంగానే వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. పెద్ద పెద్ద కర్మాగారాలకు అధికారులు కూడా అవుతారు వీళ్ళు, సంపాదించుకుంటారు. ఈ జీవితంలో అన్ని విషయాలు కూడా ఆలస్యంగా అయినప్పటికీ జీవితం చివరికి చాలా అద్భుతంగానే మంచి సుఖంగా సంతోషంగా సుఖంగా సుఖవంతంగానే ముగుస్తుంది వీరి జీవితం. వీళ్ళకి ఇబ్బందులు అంటూ ఏమి వచ్చినా జీవితంలో ఎంత కష్టపడితే, ఇప్పుడు మీరు చూసి ఉండొచ్చు రాజకీయ నాయకులను చాలామందిని, గాంధీ కానీ, నెహ్రూ కానీ, లేకుంటే నెల్సన్ మండేలా కానీ, జీవితంలో 70 ఏళ్ళ తర్వాతనే వాళ్ళ జీవితంలో దేశానికి అధినేతలు అయిపోయారు. ఇలాగా ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళు రిపీటెడ్గా చాలా జీవితం అంతా పోరాటం చేసినట్టుగానే ఉంటుంది వాళ్ళకు. కానీ అలాగా ఇకపోతే ఈ రకంగా వీరికి ప్రతి విషయంలోనూ ఇబ్బందులు కలుగుతాయి. వీళ్ళు ఈవెన్ చిన్న చిన్న విషయాల్లో కూడా వీళ్ళు ఎట్లుంటారంటే, షాపింగ్కి వెళ్ళి బట్టలు కొనాలనుకుంటే ఒక షాప్లో చూసిన బట్టలు ఒకసారి కొని ఈ కొన్న డైరెక్ట్గా పర్చేజ్ చేయరు, 2-3 సార్లు తిరిగి కొన్న తర్వాత కూడా మళ్ళీ ఇంటికి వచ్చాక తీసుకెళ్ళి మళ్ళీ బాగలేవనిపించి రిపీట్ మళ్ళీ వాపసు ఇచ్చి ఇంకోటి తీసుకున్నారు. ఈ రకంగా వీళ్ళు రిపీటెడ్గా పనులు చేస్తుంటారు. కాబట్టి ఇవి పునర్బుధ సంబంధించిన విశేషాలు. ఇకపోతే వీరు చేయాల్సిన రెమెడీస్ కొన్ని ఇక్కడ చెప్తున్నాను. అవి ఏంటంటే ఫ్రీ సర్వీస్ చేయాలి. వీళ్ళు ఎవరికే కానీ డబ్బులు తీసుకోకుండా సర్వీస్ చేస్తే, డాక్టర్ అనుకుంటే కనీసం ఒక వాళ్ళ పేషెంట్లలో 10 మందిని రోజు చూసినప్పుడు ఇద్దరు పేషెంట్ల కన్నా ఫ్రీగా సర్వీస్ చేయాలి. పేదవారికి సర్వీస్ చేయాలి ఫ్రీగా చేస్తే వీళ్ళకి. అలాగే వీళ్ళు ఆంజనేయ స్వామి అయితే రాముల వారికి సేవ చేసి జీవితంలో అంత మంచి పేరు సంపాదించుకున్నాడు ఆయన నిస్వార్థంగా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరికన్నా వాళ్ళ సహాయం చేయాల్సి వస్తే వాళ్ళు ఏదైనా చేసి వాళ్ళకి సహాయం చేసి మీరు చేస్తే మీకు జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. హనుమాన్ చాలీసా పారాయణ రోజు పారాయణ చేసుకుంటే మంచిది. పేదవారికి వీలైనప్పుడల్లా అన్నదానం కూడా చేస్తే మంచిది. ముఖ్యంగా మీ పెళ్లి రోజు ఈవెంట్స్, ముఖ్యమైన దినాలు ఉంటాయి, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ, ఆ రోజులలో మీరు అన్నదానం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి అనాథాశ్రమాల్లో కానీ పేదవారికి కానీ. అలాగే ఈ పూజారులకు హెల్మెట్స్ దానం ఇవ్వడం వల్ల కూడా మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. మున్సిపాలిటీ మీ ఇంటి ముందు పనిచేసే మీకంటే తక్కువ స్థాయిలో పనిచేసే వాళ్ళని గౌరవించండి. వాళ్ళకి ఏం డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు వాళ్ళను చిన్న చూపు మాత్రం చూడొద్దు. బాగా ఎంత గౌరవిస్తే శని అంత ఇదిగా మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకొస్తాడు. కాబట్టి మన ఇంటి ముందు పనిచేసే మున్సిపాలిటీ వాళ్ళు ఉంటే వాళ్ళకి బహుమతులు ఇవ్వడం కానీ, ఏమైనా బట్టలు ఇవ్వడం కానీ చేయడం వల్ల కూడా మీకు ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే బాత్రూమ్స్ అనేటివి శని కారకులు అవుతారు. బాత్రూమ్ లాట్రిన్ కుండి అనేది శనికి కారకత్వాన్ని అవుతుంది, బాత్రూమ్ అనేది రాహు కారకత్వం అవుతుంది. ఈ పునర్బుధోషం ఉండే వాళ్ళు ఎవరైనా సరే తమ బాత్రూంలో తామే సొంతంగా క్లీన్ చేసుకోవాలి. ఇది మీకు నవ్వులాటగా అనిపించవచ్చు కానీ చెప్తున్నాను విషయం. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి ఎవరికైనా సరే. రాహుదోషం ఉండేవాళ్ళు ఇక్కడ సందర్భం కాదు, కానీ రాహుదోషం ఉండేవాళ్ళు వాళ్ళ భార్యలకు ఏమన్నా కాళ్ళ నొప్పులు వస్తే కాళ్ళు వస్తే రాహు గ్రహ దోషాలు తోలుతాయి. ఈ సందర్భం కాదు, వేరే వీడియోలో చెప్తాను ఇంకా దీని గురించి వివరంగా. అయితే ఇక్కడ శని దోషాలు తొలగాలంటే పునర్దోషం ఉండేవాళ్ళు ముఖ్యంగా చేయాల్సిన పని వాళ్ళ టాయిలెట్స్ని వాళ్ళు క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను రాయలేదు, ఈ విషయాన్ని టైప్ చేయలేదు కాబట్టి చెప్తున్నాను. మామూలుగా తప్పకుండా మీరు మీ టాయిలెట్స్ మీరు క్లీన్ చేసుకోండి, ఎవరి మీద ఆధారపడకండి, పని మనుషులకు ఇచ్చి చేయించకండి. దానివల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, మీ జీవితంలో మంచిగా రాణిస్తారు. ఇంకా హనుమాన్ చాలీసా పారాయణ చెప్పాను కదా. అలాగే శని నవగ్రహ స్తోత్రాల్లోని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయ మార్తండ సంభుతం తమ నమాశ స్తోత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోండి. దతిశంక తుషారామం క్షీరోదారణ సంభవం నమాశేషం సోమం సంభోర్ముఖ భూషణం అనే స్తోత్రాన్ని, చంద్రగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోండి. అన్నదానం చేస్తుండండి. చేయడం గోవిందనామాలు పఠించినా కూడా పర్వాలేదు, ఏదో ఒకటి. హనుమాన్ చాలీసా మాత్రం తప్పకుండా పారాయణ చేసుకోండి. కనీసం రోజు చేయలేకపోయినా మంగళవారము శనివారం రోజున మీరు చేసుకుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఇవి ఈ పునర్బుధానికి సంబంధించిన విశేషాలు. శుభమస్తు.